ఉండిపో ఉండిపో చేతిలో గీతలా, ఎప్పుడు ఉండిపో నుదుటిపై రాతలా. ఉండిపో ఉండిపో కళ్ళలో కాంతిలా, ఎప్పుడు ఉండిపో పెదవిపై నవ్వులా. నీతోని నిండిపోయే నా జీవితం, వదిలేసి వెళ్ళనంది ఏ జ్ఞాపకం. మనసే మొయ్యలేనంతలా, పట్టి కొలవలేనంతలా, విప్పి చెప్పలేనంతలా హాయే కమ్ముకుంటోందిగా. ఏంటో చంటి పిల్లాడిలా నేనే తప్పిపోయానుగా, నన్నే వెతుకుతూ ఉండగా నీలో దొరుకుతున్నానుగా. ఉండిపో ఉండిపో చేతిలో గీతలా, ఎప్పుడు ఉండిపో నుదుటిపై రాతలా. సరికొత్త తడబాటే మారింది అలవాటులాగా, ఇది చెడ్డ అలవాటే వదిలేసి ఒక మాటు రావా. మెడవంపు తాకుతుంటే మునివేళ్ళతో బిడియాలు పారిపోవా ఎటువైపుకో. ఆహా సన్నగా సన్నగా సన్న జాజిలా నవ్వగా, ప్రాణం లేచి వచ్చిందిగా మళ్ళీ పుట్టినట్టుందిగా. ఓహో మెల్లగా మెల్లగా కాటుక్కళ్ళనే తిప్పగా, నేనే రంగుల రాట్నమై చుట్టూ తిరుగుతున్నానుగా. ఉండిపో ఉండిపో చేతిలో గీతలా, ఎప్పుడు ఉండిపో నుదుటిపై రాతలా. తల నిమిరి చనువవుతా నువ్వుగాని పొలమారుతుంటే, ఆ మాటే నిజమైతే ప్రతిసారి పొలమారిపోతా. అడగాలి గాని నువ్వు అలవోకగా, నా ప్రయాణమైన ఇస్తా అడగొచ్చుగా. ప్రాణం నీదని నాదని రెండు వేరుగా లేవుగా, ఎప్పుడో కలుపుకున్నాం కదా విడిగా ఉండలేనంతగా.
ఉందాం అడుగులో అడుగులా, విందాం ప్రేమలో గలగల, బంధం బిగిసిపోయిందిగా అంతం కాదులే మన కథ. ఉండిపో ఉండిపో చేతిలో గీతలా, ఎప్పుడు ఉండిపో నుదుటిపై రాతలా. ఉండిపో ఉండిపో కళ్ళలో కాంతిలా, ఎప్పుడు ఉండిపో పెదవిపై నవ్వులా. నీతోని నిండిపోయి నా జీవితం వదిలేసి వెళ్ళనంది ఏ జ్ఞాపకం.